హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే బాగున్నా. ఈరోజు మటన్ కీమా కాజు కర్రీ చేస్తున్నాండి. చాలా బాగుంటుందండి. ఇలా చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. రండి, ఎలా చేస్తానో చూపిస్తా. చూడండి, హాఫ్ కిలో కీమా తీసుకున్నాం. ఇందులో కొన్ని కాజు ముక్కలు కూడా వేసిండు. ఇప్పుడు వండుకుందాం. కడాయి పెట్టేసుకున్న, ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు 4 పావుల ఆయిల్ వేసుకుందాం. బిర్యానీ ఆకులు 2 వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి చూడండి వేసేసుకుందాం. ఒక స్పూను పసుపు వేసుకుంటున్నా. జర కీమ వేసుకుందామండి. ఇప్పుడు చూడండి, హాఫ్ కేజీ కీమా ఇది. ఇలా చేసుకోండి, మంచిగా మిక్స్ చేసుకోవాలి ఇది. చూడండి, కొంచెం ఉడుకుతుంది ఇది. ఇప్పుడు టమాటో వేసుకుందాము. ఒక పెద్ద సైజు టమాటా కట్ చేసి పెట్టుకున్న, పెద్ద సైజు టమాటా వేసుకుంటున్నాను. చూడండి, టమాటా వేసుకుంటే గ్రేవీ చాలా బాగుంటుంది. చూడండి, కొద్దిసేపు మూత పెట్టేసి కొద్దిసేపు ఆయిల్లోనే మగ్గేటట్టు. కొంచెం ఉడికిపోయింది. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాం. 2 స్పూన్ల సాల్ట్ వేసుకున్నా నేను. కారం కూడా వేసుకుందామండి. కారం వేసుకుందాం 2 స్పూన్లు. చూడండి, వాటర్ అన్నీ వచ్చేసినాయి పైకి, ఉడికిపోయి. మంచిగా ఇదే వాటర్లో ఉడికించుకుందాము. చిన్న మంట మీద ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ధనియాలు జీరా పౌడర్ వేసుకుంటున్నాను. 2 స్పూన్లు వేసుకున్నా.
ఒక స్పూను గరం మసాలా వేసుకుంటున్నా. మంచిగా దగ్గర పడ్డది, కలిపేసుకుందామండి. కాజు వేసుకుంటున్నాండి నేను. కీమాలో కాజు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాజు వేసుకున్నా చూడండి. కీమా కాజు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు కొంచెం చిన్న మంట పెట్టి మగ్గిద్దామండి. మటన్ కీమా కదా, కొంచెం మంచిగా ఉడికితేనే చాలా బాగుంటుంది. కొన్ని వాటర్ వేసుకుందామండి. మటన్ కీమా కదా, మంచిగా ఉడకాలి. కొన్ని వేసుకుంటున్నా వాటర్ నేను. కొన్ని వేసిన చూడండి. కొంచెం ఉడికితే అయిపోయినట్టేనండి ఇది. ఇంకొద్దిసేపు చిన్న మంట మీద ఉడికించుకుందాము. మటన్ కీమా కదా, మంచిగా ఉడకాలి కొంచెం. ఇది అయిపోయిందండి కీమా కర్రీ. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుందాం. చూడండి, మంచిగా దగ్గరకు వచ్చింది, చాలా బాగుంటుంది. అయిపోయిందండి మటన్ కీమా కర్రీ.